CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరులో మొట్టమొదటి అడుగుగా భావిస్తూ ఈ రోజు 34వ వార్డు కన్నయ్యనాయుడు కాలనీ నందు కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్న చిత్తూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త ఎంసీ విజయానందరెడ్డి గారు మరియు చిత్తూరు పార్లమెంట్ సెక్రటరీ రెడ్డప్పరెడ్డి గారు, వారితో మీసాల రమణ గారు, హరి గారు, అలాగే వైఎస్ఆర్‌సిపి నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం అను ఆధ్వర్యంలో జరిగింది.
కార్యక్రమానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ప్రత్యేకించి మొట్టమొదటగా నియమితులైన తరువాత పార్లమెంట్ సెక్రటరీగా చిత్తూరుకి విచ్చేసినటువంటి నా స్నేహితుడు రెడ్డప్ప గారికి, మీడియా మిత్రులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ అందరికీ ఈ కార్యక్రమం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అనేది పూర్తిగా పేదవాళ్ళ పక్షాన నిలబడే కార్యక్రమం ఇది. ఎందుకంటే పేదవాళ్లకు విద్య అనేది ఇస్తేనే ఆ ఇంట్లో బలహీన వర్గాల నుంచి బలవంతులుగా మారేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి విద్య అనేది చాలా ప్రధానం. అందులోనూ వైద్య విద్య అనేది చాలా ప్రధానమైనది. 17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేటు పరం చేసి పేదల కడుపు కొడతా ఉంది. కాబట్టి వీటిని ప్రైవేటు పరం కాకుండా అడ్డుకోవడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా 50 నుంచి 60 వేల సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టి గవర్నర్ గారికి, అదేవిధంగా రాష్ట్రపతి కూడా దీన్ని అందజేయడం జరుగుతుంది. తద్వారా ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి మీద పోరాటం కొనసాగిస్తూ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఉంటుందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకించి రెడ్డప్ప గారిని నేను ఎందుకు ఏరికోరి తెచ్చుకోవాలని అనుకున్నానంటే, రాష్ట్రంలో గతంలో అతను రాష్ట్ర ఎంపీపీ, మండల ప్రజా పరిషత్ ఎంపీపీగా రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. అదేవిధంగా కుప్పం ఇన్ఛార్జిగా కూడా అక్కడ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే కూడా పార్టీని నిలబెట్టడానికి, అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్స్ లో గెలవడానికి కూడా తన వంతు కృషిగా అతను అనేక సేవ సర్వీస్ చేశారు అక్కడ. కాబట్టి చిత్తూరు నియోజకవర్గాన్ని కార్యకర్తల్లో ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా, అదేవిధంగా పార్టీని బలోపేతం చేయడానికి ఎటువంటి దీనికైనా తను ముందుండి చక్కగా చేస్తాడు. కాబట్టి తన మన భేదం లేకుండా కలుపుగోలు పోయే తన ముందు కాబట్టి దాన్ని ప్రత్యేకంగా నేను ఇక్కడికి కోరి ఫలానా వ్యక్తి నాకు కావాలనే విధంగా కూడా కోరి తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మన ఆశలను ఇంకా గొప్పగా ఆయన ముందుకు తీసుకుపోతాడని కూడా నేను మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మైక్ క్రాస్ పన్న అశోక్ అన్న இந்த பக்கத்து.
ముఖ్యంగా చిత్తూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి అన్నకి, ఎందుకంటే పరిశీలకుడుగా చిత్తూరుకి ఎవరిని నియమించాలని చెప్పి అడిగినప్పుడు వెంటనే నా పేరు చెప్పి ఈ పరిశీలకుడుగా అవకాశం కల్పించినందుకు, పార్లమెంటరీ సెక్రటరీగా అవకాశం కల్పించినందుకు విజయానంద రెడ్డి అన్నకి, మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా రాయలసీమ పెద్ద దిక్కు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, మిథున్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నిస్తున్న ప్రభుత్వ కార్యక్రమానికి వ్యతిరేకంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ చిత్తూరులో జరుగుతోంది.
నా మురళనా.
విజయానంద రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుందని ఆశిస్తూ, చిత్తూరు నియోజకవర్గం నుంచి దాదాపు 60,000 మందిని దగ్గర సిగ్నేచర్లు తీసుకొని హైకమాండ్కి పంపించడం, అక్కడి నుంచి గవర్నర్ని కలిసి ఇవ్వడం, తర్వాత ప్రధానమంత్రిని కూడా కలిసి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
అశోక్ సెల్ కొంచెం వెనక్కి పెట్టు.
ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, నాయకులు కానీ కార్పొరేటర్లు కానీ అందరూ కలిసికట్టుగా విజయవంతం చేయాలని చెప్పి అందరి తరఫున కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.